సేకరణకు "విజన్ 2030 స్ట్రీట్ కాజ్" అనే స్వచ్ఛంద సంస్థ హైదరాబాద్లోని నెక్లెస్‌రోడ్డులో రన్ నిర్వహించింది. ఈ కార్యక్రమానికి సినీ నటుడు నవదీప్తో పాటు ఆశీష్ రెడ్డి, వైష్ణవి చైతన్య, నిర్మాత దిల్ రాజు హాజరయ్యారు. నగరంలోని వివిధ విద్యా సంస్థల నుండి తరలివచ్చిన విద్యార్థులు ఉత్సాహంగా ఈ రన్లో పాల్గొన్నారు. పేద విద్యార్థులను ఆర్థికంగా ఆదుకోవాలన్న లక్ష్యంతో "విజన్ 2030 స్ట్రీట్ కాజ్" అనే సంస్థను 2009లో ఏర్పాటించారు.
Secretaries, treasurers and core committee of JITO Hyderabad.
ఇక్కడ నిలబడదాం, తొందర ఏమొచ్చింది?
ఏదైతే స్ట్రీట్ కాజ్ గురించి చేస్తున్నారో దానికోసము మీరందరూ ఎలా అయితే ఎంకరేజ్ చేస్తున్నారో మేము కూడా I'm encouraging the whole organization. And ఈ month Family Star and Love Me అని రెండు సినిమాలు వస్తున్నాయి. Family Star, Vijay Deverakonda actual ఈరోజు కమ్యూనికేట్ చేయడం, lot of promotions is roaming Chennai, Hyderabad, Bombay ఇలా, సో మిస్ అయ్యాడు.
ఒక 7-8 ఇయర్స్ బ్యాక్ నేను ఇక్కడికి వచ్చేవాడిని 10K రన్కి. ఇక్కడ నుంచి ఒక రౌండ్ వేసి మళ్ళీ ఐమాక్స్ దగ్గరికి వెళ్ళి ఫ్రెండ్స్ అందరం నైస్ బ్రేక్ఫాస్ట్ చేసి ఇంటికి వెళ్ళేవాళ్ళం. So thank you organizations for conducting such a good healthy run. Health is very important అందరికీ. మేము ఎంటర్టైన్మెంట్ ప్రొవైడ్ చేస్తాం, దాంతో పాటు మనకు హెల్త్ కూడా చాలా బాగుండాలి. We have to take care of ourselves. So this early morning జాగ్స్కి ఇంత యూత్ వచ్చిందంటే I think I feel we're on the right track.
స్ట్రీట్ కాజ్ హైదరాబాద్లో అతిపెద్ద స్టూడెంట్ ఎన్జిఓ. 2009లో స్టార్ట్ చేసి 15 ఇయర్స్ నుంచి మేము సర్వీస్ చేస్తూ ఉన్నాము. 2000 to 4000 student volunteers ఉన్నారు హైదరాబాద్లో. హైదరాబాద్లో స్టార్ట్ అయ్యి ఇప్పుడు మేము సిక్స్ డిఫరెంట్ స్టేట్స్లో పోయినాము. సౌత్ ఇండియాలో ఉన్న అన్ని మేజర్ సిటీస్లో కూడా ఉన్నాము. మేము 10 ఇయర్స్ నుంచి చేస్తున్నాము. ఇది ఎవ్రీ ఇయర్ చేస్తాము. దీని నుంచి రేజ్ చేసే ఫండ్స్ ఏవైతే ఉన్నాయో ఆ ఫండ్స్ అన్ని కూడా ఆర్గనైజేషన్ స్టెబిలిటీకి, ఆ తర్వాత పేదవాళ్ళ వెల్ఫేర్కి, ఆ రూరల్ ఏరియాస్ డెవలప్మెంట్కి యూజ్ చేస్తూ ఉంటాము. We are very glad మాకు my fitness అనే స్పాన్సర్తోని పార్ట్నర్ అయినాము. ఈ ఇయర్ ఫిట్ హైదరాబాద్ థీమ్తోని మేము ముందుకెళ్తున్నాము. అండ్ పల్లవి.